ఒక విశ్వాసము, శ్రమ, మన సొంత శ్రమ, లక్ష్యము, ఈ మూడు కలిస్తే ఏదైనా సాధించవచ్చు. లక్ష్యం ఉన్నవాడికి విశ్వాసం ఉండదు, విశ్వాసము ఉన్నవాడికి కష్టపడే గుణం ఉండదు. ఆ లక్ష్యం వాళ్ళు చాలా శక్తి ఉంటుంది కానీ కష్టపడే గుణం ఉండదు. సో మనము విశ్వాసం కలిగి ఉండాలి, లక్ష్యం కలిగి ఉండాలి, మనకి దానికి తగిన శ్రమ చేయాలి, అప్పుడు ఏదైనా సాధించవచ్చు. కాబట్టి మనము బాగుండాలి అంటే బాగుంటాం, అసలు దానిపైన ధ్యాసే లేకపోతే బాగోం. బాగుండాలనే ధ్యాసే లేదనుకోండి, ఇంకా అసలు ఇక్కడ బాగు కావటం. నేను అనారోగ్యంగా ఉన్నా ఆరోగ్యంగా అవ్వాలి అనే ధ్యాసే లేదనుకోండి, భారం అంతా తీసుకెళ్ళి డాక్టర్ మీద వేసి కూర్చున్నా ఉపయోగం లేదు కదా. సో నేను జీవితంలో బాగుపడాలి అనేటువంటి ఆలోచన మనలో మొదలవ్వాలి. మొదలైతే మనల్ని మనం బాగు చేసుకుంటాం. అసలు ఆలోచనే మొదలుపెట్టలేదనుకోండి, ఎప్పటికీ బాగుపడం. అందుకే ఆ క్లారిటీ చాలా ముఖ్యము. నేను ఏం అవ్వాలి, ఏం సాధించాలనే క్లారిటీ నీలో ఉండటం చాలా ముఖ్యము. దానిని అలా గాలికి వదిలేస్తే, దాన్ని గాలికి వదిలేస్తే అనుకున్నది ఏం సాధించలేవు. కాబట్టి నువ్వు దాన్ని లక్ష్యంగా పెట్టుకొని అనుకున్న దాన్ని సాధించడం కోసం కష్టపడాలి. ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. నేను పెళ్ళి అయిపోయింది, పిల్లల్ని కన్నాను, నాకేం లేదని అనుకోవద్దు. అర్థమైందా? నువ్వు ఏదో ఒకటి పెట్టుకో. ఆరోగ్యం బాగుపడడం పెద్ద లక్ష్యము అని పెట్టుకో. నువ్వు ఆరోగ్యాన్ని బాగు చేసుకోవటం కోసం లక్ష్యంగా నిన్ను నువ్వు అదే లక్ష్యంగా పెట్టుకో, ఆరోగ్యాన్ని బాగు చేసుకోవటం. నీలో ఏవైతే అనారోగ్యాలు ఉన్నాయో నీ ఆరోగ్యమే లక్ష్యంగా పెట్టుకో. నువ్వు ఉద్యోగంలో డెవలప్మెంట్ లక్ష్యంగా పెట్టుకో. చదువుకుంటూ ఉంటే చదువులో లక్ష్యం పెట్టుకొని పనిచేయి. అంతా జీవితం అయిపోయిందని అనుకోవద్దు. ఇంకేం చేస్తాం ఇంకెంతకంటే అని అనుకోవద్దు. నువ్వు సుఖంగా క్లారిటీతో ఆందోళన పడకుండా లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంటే ఎవరైనా లక్ష్యాన్ని ఛేదించగలరు.
ఏ లక్ష్యం లేకుండా మాత్రం ఉండకూడదు. కనీసం సాధన నీ లక్ష్యం చేసుకో, ఇంక అన్నిటికంటే ఉత్తమమైంది. ఇవాళ చేశాను రేపు మానేశాను, ఇవాళ కుదిరింది రేపు కుదరలేదు అనకుండా ప్రతిరోజు క్రమ పద్ధతిగా నియమబద్ధంగా సాధన చేయి. అది లక్ష్యంగా పెట్టుకో, అది నిన్ను బాగు చేస్తుంది. ఏదైతే నిన్ను ఉన్నతంగా చేస్తుందో దాన్ని లక్ష్యంగా పెట్టుకొని వెళ్ళు ముందుకి. ఏ లక్ష్యం లేకుండా ఏదో ప్రవాహంలో తెగిన గాలిపటంలాగా జీవితాన్ని వదిలేయకూడదు. నీకు వేరే ఏవి లక్ష్యం కాదు. డబ్బు సంపాదించడం నీ లక్ష్యం కాదు, నీ పని కాదు, నీకు ఇంట్రెస్ట్ లేదు. ఆరోగ్యము నీ లక్ష్యం కాదు, ఉన్న రోజులు ఉంటాం పోతాం అందరిలాగానే అనుకుంటున్నావేమో. కనీసం నువ్వు సాధనని లక్ష్యంగా పెట్టుకో, అన్నిటిని బాగు చేస్తుంది అది. విడవకుండా అది పెట్టుకోండి. ఏదో ఒక లక్ష్యం, నా వయసు అయిపోయింది, నేను ఆడదాన్ని, ఇంట్లో కూర్చున్న దాన్ని అన్నట్టుగా గాలి కొదిలేయద్దు జీవితాన్ని. సరేనా? సేవని లక్ష్యంగా పెట్టుకోండి, సాధనని లక్ష్యంగా పెట్టుకోండి, జీవితం బాగుపడుతుంది. సరేనా?